మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి చలో విజయవాడ అనేది తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు అయితే సృష్టించిందని చెప్పేసి అర్థమవుతుంది. ఓవైపు తాను వదిలిన బాణం తిరిగి తనపైనే దూసుకురావటం, మరోవైపు సొంత పార్టీ ఎమ్మెల్యేల తిరుగుబాటుతో మతి భ్రమించిన సీఎం జగన్ విచక్షణ కోల్పోయి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని తెదేపా జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారు అయితే అన్నారు. ముఖ్యంగా అంగన్వాడీలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీలు చలో విజయవాడ కార్యక్రమం తాటాకు చప్పులకు లొంగని అంగన్వాడీలు చలో విజయవాడకు పిలుపునివ్వడంతో తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు చెలరేగుతున్నాయని లోకేష్ అన్నారు. వారికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా సంఘీభావం తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా జగన్ ప్రభుత్వం మూర్ఖ చర్యలను విడనాడి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చొరవ చూపాలని కోరారు. జగన్ ప్రభుత్వం తొలగించే అంగన్వాడీలను తెదేపా జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎటువంటి సర్వీసు అంతరాయం లేకుండా తిరిగి ఉద్యోగాల్లో తీసుకుంటామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అంగన్వాడీలకు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ధర్నాలకు వీరైతే మద్దతుగా అయితే తెలపడంతో ఒక్కసారిగా వారికి ఊపిరి పోసినట్టుగా అయిందనమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.